ఉద్యాన రైతులు వీళ్ళు ఏంటంటే ఇయర్ లాంగ్ మనకు క్రాప్ అంతా ఉంటుంది కాబట్టి, సంవత్సరం పొడవునా క్రాప్ ఉంటుంది కాబట్టి వాళ్ళు కొద్దిగా తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ముఖ్యంగా ఎందుకు చెప్తున్నా అంటే ఎప్పుడైతే టెంపరేచర్స్ పెరుగుతాయో, ఉష్ణోగ్రతలు పెరుగుతాయో, ఉష్ణోగ్రతలు పెరిగినప్పుడు నేలలో మనం అంతా ఇరిగేషన్ డ్రిప్ ద్వారా కానీ స్ప్రింక్లర్ ద్వారా కానీ ఇస్తున్నాము. సో నేలలో ఉన్న పోషకాల లవణాల శాతం అనేది పెరుగుతుందన్నమాట. సో ఎప్పుడైతే టెంపరేచర్స్ పెరుగుతాయో భూమిలో ఉన్న లవణాలన్నీ సర్ఫేస్ లేయర్స్కి వస్తాయి, పై లేయర్స్కి వస్తాయి అన్నమాట. ఎప్పుడైతే పై లేయర్స్కి వస్తాయో అట్లాంటి నీళ్లు మనము ఇరిగేషన్కి ఇస్తున్నాం. నీళ్లు కట్టడానికి వాడినప్పుడు ఏమవుతుందంటే నీటిలో లవణాల శాతం ముఖ్యంగా సోడియం అనేది ఎక్కువగా ఉండడం వల్ల, ఈ సోడియం ఉప్పు శాతం పెరగడం వల్ల మొక్కలకు ముఖ్యంగా హార్టికల్చర్ క్రాప్స్ కొత్తగా వచ్చే ఫామ్ అయ్యే లీవ్స్ ఆకులు ఏవైతే ఉంటాయో అవంతా బర్నింగ్ అంటే కాలిపోయినట్టు కనిపిస్తాయి అన్నమాట. సో ఇది సమ్మర్లో సాధారణంగా వచ్చే సమస్య. సో దీనికి మనం ఏం చేయాలంటే రైతాంగాలు పొటాషియం క్లోరైడ్ అంటే మ్యూరేట్ ఆఫ్ పొటాష్ అనేది వాడుతున్నారు పొటాషియం ఎరువు. ఆ మ్యూరేట్ ఆఫ్ పొటాష్ కాకుండా పొటాషియం సల్ఫేట్ అనేది, లేకుంటే సల్ఫేట్ ఆఫ్ పొటాషియం కూడా అంటారు. సో దాన్ని మనం డ్రిప్ ద్వారా ఇచ్చుకున్నట్టయితే ఎక్కడైతే ఈ ప్రాబ్లం ఉందో, లవణ శాతం పెరిగే ఛాన్సెస్ ఉన్నాయో అట్లాంటి రైతులు సల్ఫేట్ ఆఫ్ పొటాష్ డ్రిప్ ద్వారా ఇచ్చుకున్నట్టయితే ఆ బర్నింగ్ ఆ సెన్సేషన్ అనేది లేకుండా ఆకులు కానీ కొత్తగా వచ్చే ఫామ్ అయ్యే లీవ్స్ కానీ తర్వాత పంట కానీ కాపాడుకోవడానికి ఆస్కారం ఉంటుందంట. సో కాబట్టి తప్పనిసరిగా వీలైనంత వరకు మనం ఎక్కడైతే ఇరిగేషన్ సోర్సెస్ ఉన్నాయో బోర్వెల్లో అట్లాంటి వాళ్ళు పొటాషియం క్లోరైడ్, మనం రైతులు మామూలుగా మ్యూరేట్ ఆఫ్ పొటాష్ అంటాము, దాన్ని అవాయిడ్ చేయడం చాలా మంచిది అనమాట. సో దాన్ని అవాయిడ్ చేస్తూ దాని ప్లేస్లో సల్ఫేట్ ఆఫ్ పొటాష్ మనం డ్రిప్ ద్వారా ఇచ్చుకున్నట్టయితే ఆ ఇంజురీ అనేది రాకుండా ఉంటుంది అన్నమాట.